అందరూ ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 చాలా కష్టం, పన్నెండు అక్షరాలు పలకడం చాలా కష్టం. ఇలా పలకడం చాలా కష్టం అవుతుంది కాబట్టి అంతే శక్తివంతమైన మంత్రాన్ని మళ్ళా ఋషీశ్వరులు యోగీశ్వరులు చక్కగా ఆలోచించి అష్టాక్షరి మహామంత్రాన్ని తయారు చేశారు. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
అందరూ చెప్పాలి, ఓం నమో నారాయణాయ.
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 అష్టాక్షరి మహామంత్రం ఇది పలకడం కూడా చాలా కష్టమే. మళ్ళీ ఋషీశ్వరులు యతీశ్వరులు యోగీశ్వరులు చక్కగా ఆలోచించి అంతే శక్తివంతమైన మంత్రాన్ని మళ్ళా తయారు చేశారు. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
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 ఈనాటి కలియుగంలో పంచాక్షరి మహామంత్రం ఇది పలకడం కూడా కష్టమని మళ్ళా మన ఋషీశ్వరులు యతీశ్వరులు యోగీశ్వరులు కూడా చక్కగా ఆలోచించి ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రంలో రాని ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రంలో మాని కలిపితే ఏమైంది? రామ. చూసారా, రామనామ మంత్రం చాలా గొప్పది, తారక నామ మంత్రం. అటువంటి రామనామ మంత్రం ఎక్కడైతే నిత్యం జపిస్తారో దానివల్ల ఆ యొక్క స్థలం కానీ ఆ గ్రామం కానీ ఆ లోకం కానీ అవన్నీ కూడా చాలా అభివృద్ధి చెందుతాయనేటువంటి దృక్పథంతో రామనామ మంత్రాన్ని పంచాక్షరి అష్టాక్షరి మంత్ర సమ్మేళనలో మన ఋతీశ్వరులు యోగీశ్వరులు బాగా ఆలోచించి తయారు చేశారు. అటువంటి రామనామ మంత్రాన్ని ఇప్పుడు మనందరం కూడా జపిద్దాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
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 శ్రీరామ్ జయ
రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ
రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్
జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్
జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ
రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
జయ జయ
రామ్ జయ జయ రామ్. జయ జయ రామ్. జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామచంద్రమూర్తికి శ్రీరామచంద్రమూర్తికి సీతాభవానికి లక్ష్మణ స్వామికి భరత స్వామికి శత్రుఘ్న స్వామికి అభయాంజనేయ
జై. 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 ఆంజనేయ స్వామి వారికి, అభయాంజనేయ స్వామి వారికి, అభయాంజనేయ స్వామి వారికి.
కలియుగంలో శ్రీరామనామ మంత్రం.